హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రెండ్ పృథ్వీరాజ్. అందరికీ ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితిని మన హిందువులు ఎక్కడున్నా సరే జరుపుకుంటారు. భారతదేశం అంతా జరుపుకునే వన్ ఆఫ్ the biggest ఫెస్టివల్స్లో వినాయక చవితి ఒకటి. అది మన కేవలం మన భారతదేశమే కాకుండా యుఎస్ఏ, యూకే, కెనడా, ఆస్ట్రేలియా ఇలా అన్ని దేశాల్లోనూ జరుపుకుంటున్నారు. సో మన హిందువులు ఎక్కడున్నా జరుపుకునే ముఖ్యమైన పండుగ అనమాట ఇది. సో వినాయక చవితి గురించి మాట్లాడుకుందాం. వినాయకుడు ఎలా జన్మించాడు అన్నది మాట్లాడుకుందాం. అసలు ఆ ఏనుగుతల ఎలా వచ్చింది అన్న దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అంతేకాకుండా మూన్కి గణేశుడికి మధ్య జరిగిన కథ గురించి కూడా చెప్పుకుందాం. అంతేకాకుండా మనం బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఈ పండుగ ఎలా ఉపయోగపడింది అనేది కూడా చెప్పుకుందాం. సో సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వినాయక చవితి ముందుగా చెప్పినట్టే one of the biggest Hindu festivals అనమాట. వినాయకుడు ఎలా జన్మించాడంటే పార్వతీదేవి పసుపుతోను శాండిల్వుడ్ పేస్ట్తోను కలిపి ఒక బొమ్మలా తయారు చేసి దానికి ప్రాణం ఇచ్చింది. అలా వినాయకుడు జన్మించాడు. సో ఆవిడ స్నానానికి వెళ్తూ వినాయకుడిని కాపలాగా ఉండమని చెప్పి వెళ్ళింది. అదే దారిలో శివుడు పార్వతి కోసం వస్తాడు. శివుడిని లోపలికి రానివ్వడు అనమాట వినాయకుడు. సో శివుడు ఎంతో బతిమాల బుజ్జగించినా వినాయకుడు మాట వినడు. అందుకని కోపం వచ్చిన శివుడు తల తీసేస్తాడు వినాయకుడిది. సో ఆ టైంలో అప్పుడే బయటకు వచ్చిన పార్వతీదేవికి బోర్ని విలపిస్తున్న ఆమె కుమారుడిని చూసి. సో శివుడు ఆమెకి వరం ఇస్తాడు, వరం మాట ఇస్తాడు, నేను వినాయకుడిని బతికిస్తానని చెప్పి. అప్పుడు తన భక్తుల చేత ఒక ఏనుగు తల తీసుకొచ్చి వినాయకుడికి పెడతాడు. సో తద్వారా మనకి వినాయకుడికి ఏనుగు మొహం అనేది అలా వచ్చిందనమాట. అప్పుడు వినాయకుడు, పార్వతీదేవి, శివుడు ముగ్గురు కలుస్తారు. సో ఇది వినాయక చవితి కథ. వినాయకుడు ఆ ఏనుగు తలతో ఎలా జన్మించాడు అన్నది కథ అనమాట. సో వినాయకుడికి ఉండ్రాళ్ళు అంటే చాలా ఇష్టం. సో ఎప్పుడైతే వినాయకుడిని బతికించాడో శివుడు వరం కూడా ఇస్తాడు వినాయకుడికి. ఏ రిచువల్కైనా సరే, ఏ పని మొదలు పెట్టడానికైనా, ఏ దేవుడిని పూజ చేయడానికైనా సరే ముందుగా వినాయకుడిని తలుచుకోవాలి, వినాయకుడిని పూజిస్తారని చెప్పి వరం ఇస్తాడు. సో ఆ రకంగా వినాయక చవితి అనేది ఏర్పడింది అనమాట. సో ఇది ఒక ఒకప్పుడు కేవలం ఇంట్లో జరుపుకునే పండగగానే ఉండేది. తర్వాత లోకమాన్య బాల్ గంగాధర్ తిలక్ గారు బ్రిటిష్ రూల్కి వ్యతిరేకంగా మన ఇండియన్స్ కంటూ ఒక స్ట్రాంగ్ కనెక్షన్ ఉండాలని చెప్పి, ఒక ప్రొసీజర్ ఉండాలని చెప్పి, కమ్యూనిటీని మొత్తాన్ని ఏకం చేసే విధంగా ఉండాలని చెప్పి వినాయక చవితిని ఎంచుకున్నారు ఆయన. వినాయక చవితి ఫెస్టివల్ను కమ్యూనిటీ ఫెస్టివల్గా జరిపించారు ఆయన. సో ఇది బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఏకం చేయడానికి ప్రజల్ని, భారతదేశ ప్రజల్ని ఉపయో ఉపయోగించారు అన్నమాట. సో అందుకే ఈ ఫెస్టివల్ అప్పటి నుంచి కూడా మనం ఎయిటీన్ నైంటీ త్రీ నుంచి కూడా కమ్యూనిటీ అంతా కలిసి జరుపుకునే ఫెస్టివల్గా జరుపుకుంటున్నాం. సో వినాయక చవితి అనేది పది రోజులు జరుపుకుంటాం ఫంక్షన్. అది హిందూ మంత్ అయిన భాద్రపదలో జరుపుకుంటాం అనమాట. సో ఆ రోజు నుంచి అప్పటి నుంచి కూడా పది రోజుల పాటు చాలా ఉత్సాహంగా అందరం హ్యాపీగా జరుపుకునే పండుగ ఇది. సో ఫైనల్ డే రోజు విసర్జన చేస్తారు. అంటే అనంత చతుర్దశి రోజున వినాయకుడు బొ విగ్రహాన్ని తీసుకెళ్లి సముద్రంలోనో లేకపోతే రివర్లోనో లేక్లోనో విసర్జన చేస్తారు. సో ఆ విధంగా వినాయక చవితి అనేది ముగుస్తుంది. వినాయక చవితి సెలబ్రేషన్స్ అనేవి ముగుస్తుంది. సో మనం మూన్కి గణేశునికి మధ్య కథ గురించి కూడా చెప్పుకుందాం. ఒక వినాయక చవితి రోజు వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు పెడతారనమాట. ఆ వినాయకుడు ఆ ఉండ్రాళ్ళన్నీ బాగా తింటాడు. చాలా ఇష్టం వినాయకుడికి ఉండ్రాళ్ళు అంటే, అందుకని కొంచెం ఎక్కువ తింటాడు. తిని పొ- పొట్టతో చాలా ఇబ్బంది పడుతుంటాడు. అది చూసి మూన్ నవ్వుతాడు, చంద్రుడు నవ్వుతాడు వినాయకుడిని చూసి. అప్పుడు వినాయకుడి కోపం వచ్చి శపిస్తాడు అనమాట చంద్రుడిని. ఎవరైతే వినాయక చవితి రోజు ఆ చూస్తారో నీ మొహాన్ని, వాళ్ళందరికీ ఇక్కడ చెడు జరుగుతుందని శపిస్తాడు. సో ఆ విధంగా మనం ఆ, వినాయక చవితి రోజు చ- చంద్రుడిని చూడకూడదు. చంద్రుడిని చూస్తే చెడు జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా అందరూ నమ్ముతారు. సో ఫ్రెండ్స్, అది ఈరోజు వినాయక చవితి గురించి బ్రీఫ్గా చెప్పాను. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి. Think with Prudhvi నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. ఉంటాను, బాయ్.